Medigadda barrage లో తాత్కాలిక మరమ్మతులు కొనసాగుతున్నాయి. ఏడవ బ్లాక్ లో బిగుసుకుపోయిన గేట్ ను కట్ చేసి తొలగిస్తున్నారు సిబ్బంది. సి బ్లాక్లను సెట్ చేస్తున్నారు. రాబోయే వర్షాకాలంలో బ్యారేజ్ కు ఎలాంటి ముప్పు లేకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఏడవ బ్లాక్ లోకి వరద నీరు రాకుండా మళ్లింపు చర్యలు చేపట్టారు. అటు అప్స్ట్రీమ్ వద్ద మట్టితో ఆనకట్ట కట్టి మరమ్మతులు చేస్తున్నారు అధికారులు. నేడో రేపో మేడిగడ్డ బ్యారేజ్ ను Central Soil and Material Research Station నిపుణుల బృందం సందర్శించనుంది. మేడిగడ్డ బ్యారేజ్ లో తాత్కాలిక మరమ్మతులు కొనసాగుతున్నాయి. ఏడవ బ్లాక్ లో బిగుసుకుపోయిన గేట్లను కట్ చేసి తొలగిస్తున్నారు సిబ్బంది. సి బ్లాక్లను సెట్ చేస్తున్నారు. రాబోయే వర్షాకాలంలో బ్యారేజ్ కు ఎలాంటి ముప్పు లేకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఏడవ బ్లాక్ లోకి వరద నీరు రాకుండా మళ్లింపు చర్యలు చేపట్టారు. అటు అప్స్ట్రీమ్ వద్ద మట్టితో ఆనకట్ట కట్టి మరమ్మతులు చేస్తున్నారు అధికారులు. నేడో రేపో మేడిగడ్డ బ్యారేజ్ ను Central Soil and Material Research Station నిపుణుల బృందం సందర్శించనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
సునీత, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని తెలంగాణకే ఆయువుపట్టుగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు విషయంపై అనేక రాద్ధాంతాల అనంతరము ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తాత్కాలిక మరమ్మతులు చేసి ఈ వచ్చే వర్షాకాలంలోని వాటర్ ఫ్లోను తట్టుకొని ప్రాజెక్టు నిలబడేలా మరమ్మతులు అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తే వెంటనే ఎల్ఎన్టీ సంస్థ కూడా ముందుకు రావడంతో తాత్కాలిక మరమ్మతులకు సంబంధించి ఒక నిపుణుల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క మరమ్మతు పనులు అయితే చేస్తున్నారు. గత వారం రోజుల క్రితము పనులు ప్రారంభించిన తొలుతలో ఆ గేట్లను ఎత్తే ప్రయత్నం చేసినప్పుడు 7వ బ్లాక్ లోని 16వ గేటుకు సంబంధించి అతిపెద్ద భారీ శబ్దాలు రావడంతో వెంటనే మళ్ళా నిలిపివేసి ఎక్కడైతే బిగుసుకుపోయిన ఆ గేట్లు ఉన్నాయో అవన్నీ కూడా భారీ మిషనరీస్ తో కట్ చేసి తీసేసి తొలగించి ప్రస్తుతం అయితే కింద బొరియలు కావచ్చు, ఆ పగుళ్ళు వచ్చిన పిల్లర్లు కావచ్చు, వీటన్నిటి కూడా మరమ్మతులు అయితే పనులు ప్రారంభించారు. ఇప్పుడే 3 ప్రధాన పిల్లర్లకు సంబంధించి పగుళ్ళు వచ్చినటువంటి గేట్లను మొత్తం కూడా కట్టర్స్ తోటి కట్ చేసి ఆ గేట్లను తొలగించారు. ఎందుకంటే ఆ గేట్ల వెయిట్ పడి కూడా పిల్లర్లు మరింత కుంగుబాటు జరుగుతున్నాయి. అవి పైకెత్తే క్రమంలో అవన్నీ బిగుసుకపోవడంతో ఆ భారీ శబ్దాలు రావడంతో అయితే అక్కడ ఉన్న అధికారులు కానీ సిబ్బంది భయాందోళనకు గురైన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అవన్నీ కూడా మిషనరీస్ తో కట్ చేసి ఇప్పుడు ఆ పనులను అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం బొరియల్లో 45,000 ఇసుక బస్తాలతోటి నింపి తాత్కాలికంగా దానిపైన సీసీ స్లాబ్ వేయాలి అని భావించారు. ఆ పనులను కూడా వేగవంతంగా పనిచేస్తున్నారు సునీత. మరోవైపు పగుళ్ళు వచ్చిన పిల్లర్లకు కూడా వాటి యొక్క టెక్నాలజీని ఉపయోగించి నిపుణుల సలహాలు సూచనలతోటి ఆ యొక్క పగుళ్ల పైన కూడా ప్రస్తుత తాత్కాలిక మరమ్మతులు అయితే చేస్తున్నారు. ఎందుకంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈసారి అధికంగా వర్షపాతం ఉందని వాతావరణ శాఖ సూచనలు చేసిన నేపథ్యంలో ఆ వాటర్ ఫ్లో అటు ముఖ్యంగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి వచ్చేటువంటి మూడు ప్రధాన నదుల యొక్క వాటర్ ఫ్లోను తట్టుకొని నిలబడేలా ఈ యొక్క మరమ్మతులు ఉండాలని చెప్పేసి నిపుణులు సూచించారు. దానికి అనుగుణంగానే ఈ యొక్క మరమ్మతులు అయితే కొనసాగిస్తున్నారు సునీత. మొత్తానికి వచ్చే 15 రోజులలో నైరుతి ఋతుపవనాలు ఇప్పటికే బంగాళాఖాతాన్ని తాకి ఇటు కేరళ మీదుగా తెలుగు రాష్ట్రాల్లోకి 15 రోజులలో వచ్చే అవకాశం ఉంది. ఆ 15 రోజుల్లోపు తాత్కాలిక మరమ్మతులను అయితే పూర్తి చేయాలని ఇటు ప్రభుత్వం అటు L&T సంస్థ భావిస్తుంది. ఈ 2 రోజుల్లో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వెళ్లి ఈ యొక్క పనులను పరిశీలించే అవకాశం కూడా ఉంది Sunitha.
Right Prashanth, thank you.